నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట యాభై ఆరు సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు తెనాలి గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ తెనాలి మంచి మాట ఎంతో బుద్ధిహీనుడైతే గాని ఒకే గోతులో రెండుసార్లు పడడు బుద్ధిలే నటి వాడైతే గాని పడగోతి తాను పడదు మరలా అనుభవాత్మక సత్యం అనుచుతలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట మనసు దీరగ వినుమయ్య మళ్ళీ మాట ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి